నమస్కారం అండి, Nooka Chinna Subbarao son, Vijayawada one town, శివాలయం వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాప్. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్ మంగళగిరి శారీస్ ఆఫర్స్ లో ఉన్నాయి, ఆషాఢ మాసం ఆఫర్స్ లో. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఫస్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇవాళ మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఒక మిక్స్ లాట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా thousand fifteen hundred rupees tissue saris, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయి మీకు. ఇది వచ్చేసరికి పళ్ళు ఈ శారీకి, బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్ ప్యాటర్న్ లో ఇస్తాడు ఈ మోడల్ కి. ఆల్ ఓవర్ శారీ మీకు మల్టీ కలర్ కాన్సెప్ట్ లో టిష్యూ క్రష్ శారీస్. ఇందులోనే మీకు ఇలాగా మొత్తం కూడా డిజైన్స్ కలర్స్ మారిపోతాయండి. ఇవన్నీ చూసుకోవచ్చు, ఇలా డిజైన్స్ కలర్స్ మొత్తం కూడా మారిపోతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ యూనిక్ స్టైల్లో వస్తాయి. ఇదిగోండి, ఇదైతే బెనారస్ స్టైల్లో వచ్చింది. ఇదిగోండి, ఇదేమో టిష్యూ శారీకి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ లో ఇచ్చాడు మీకు, చూసుకోవచ్చు. ఇది టిష్యూ శారీ, బ్లౌజ్ ఇలాగా కాంట్రాస్ట్ లో ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మీకు మళ్ళీ కూడా టస్సర్ శారీ. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు చూపించిన దాంట్లోనే మల్టీ కలర్ లో ఇది కలర్స్ మారుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇదైతే కట్ వర్క్ ప్యాటర్న్ లో కాంట్రాస్టింగ్ బ్లౌజ్. దీనికి కూడా ఇంకో శారీ కూడా మీకు టిష్యూకే కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇచ్చాడు ఇలాగా. ఇవన్నీ శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇదిగోండి, ఇలాగా టస్సర్స్ కూడా వస్తాయి. ఇదైతే మీకు టస్సర్ వచ్చింది, దానికి మొత్తం కూడా ఇలాగా సీ సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి దీని మీద చూసుకోవచ్చు. మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్. ఇది కూడా మళ్ళీ మల్టీ కలర్ టిష్యూ. ఇదిగో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. ఇవన్నీ మిక్స్ లాట్ అండి. సేమ్ పీస్ వచ్చేసరికి మీకు మల్టిపుల్ ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క శారీ టైప్ ఉంటది. ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ లో వచ్చింది దీనికి కూడా మళ్ళీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇయ్యే.
కాస్ట్ ఎంత సార్?
ఇవన్నీ కాస్ట్ వచ్చేసరికి only just single sari price వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. Only just four ninety nine రూపీస్కి మీకు ఇవన్నీ కూడా మిక్స్ లాట్, సేమ్ కలర్స్ ఉండవు, సేమ్ డిజైన్స్ లో కలర్స్ అలాగేమి ఉండవు, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి.
ఇప్పుడు ఏ ఐటమ్ సార్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు మర్సరైజ్డ్ కాటన్ అండి. ఇవన్నీ కూడా pure handloom mercerised cotton, hundred percent pure cotton వస్తాయి. ఇది పళ్ళు. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడు మాక్సిమం. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీలా వస్తుంది పోచంపల్లి డిజైన్స్ తో. ఇవన్నీ కాటన్ సీజన్ అయిపోయినా సరే మంచి మంచి ఆఫర్ ప్రైజెస్కి తెస్తున్నామండి మనం.
చూసుకోవచ్చు. మీరు రేట్ ఇంటే కనుక షాక్ అయిపోతారు. ఫస్ట్ శారీ కలర్స్ డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇలాగ కొన్ని మల్టిపుల్స్ వస్తూ ఉంటాయి సేమ్ డిజైన్లో కాకుండా. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లోనే ఇంకొక పీస్ ఉంది, ఇలా కొంచెం షేడ్స్ అటు ఇటుగా అలా ఉంటాయి.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
కాస్ట్ వచ్చేసరికి only just single sari four ninety nine rupees అండి. Only just four ninety nine rupees. శ్రావణ మాసంలో పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టుకోవాలన్నా లేదా ఓన్ పర్పస్ అయినా చాలా బాగుంటుంది. డైలీ యూజ్ పెద్దవాళ్ళకని లేదా మామూలు ఏజ్ వాళ్ళు కూడా తీసేసుకుంటున్నారండి ఇప్పుడు. దీనికి ఏజ్ గ్యాప్ అంటూ ఏమీ ఉండదు. Pure hundred count mercerised cotton వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇంకొన్ని ఇంకా కలర్ చార్ట్ మొత్తం ఇలా వస్తుంది మీకు. సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా షిప్ చేస్తాం.
నెక్స్ట్ ఏం ఐటమ్ సార్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు చినియా పట్టు అండి. ఇవి చినియా పట్టు అంటారు, లేదా మీకు వచ్చేసరికి టస్సర్ జార్జెట్ అని మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీస్ ఇవి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, వీవింగ్ మొత్తం కూడా. బ్లౌజ్ కూడా మీకు మొత్తం కూడా కాంట్రాస్ట్ మోడల్లో ఇస్తాడు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ కూడా మొత్తం మీకు చూసుకోవచ్చు. పింక్ కలర్ మీద వీవింగ్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడు మిక్స్ లాట్లో వచ్చిందండి. ఇలాగ కలర్స్ డిజైన్స్ మొత్తం కూడా మారిపోతాయి, చూసుకోవచ్చు. మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేసరికి ఈ ఇయర్ ఈ ఇయర్ ట్రెండింగ్ కలర్ మీకు తెలిసే ఉంటుంది. ఈ ఇయర్ ట్రెండింగ్ కలర్ కలర్ వచ్చేసరికి మీకు ఆరెంజ్ అండ్ పింక్ అండి. మీకు ఈ ఇయర్ ట్రెండింగ్ వచ్చేసరికి ఆరెంజ్ అండ్ పింక్ కాబట్టి మనకు కూడా కాస్ట్ వచ్చేసరికి only just seven ninety nine rupees అండి.
కాస్ట్ ఎంత సార్?
సింగిల్ శారీ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ రూపీస్.
ఒకసారి ఓపెన్ చేస్తారా సార్?
ఇంకొకటి ఓపెన్ చేస్తాం మీకోసం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ శారీ ఇది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది, contrasting blouse. All over sari మీకు మొత్తం కూడా వీవింగ్ డిజైనే. ఇప్పుడు ఫేవరెట్ కలర్ అందరికీ వచ్చేసరికి పింక్ అండ్ ఆరెంజ్ అండి. అందుకే మనకు కూడా మిక్స్ లాట్లో ఎక్కువ పింక్ ఎక్కువ ఆరెంజెస్ వచ్చాయి. Only just seven ninety nine rupees. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు షిబోరి శారీస్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి షిబోరి శారీస్ వస్తాయి. ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మీకు. మస్టర్డ్ ఆరెంజ్ వస్తుంది ఇది శారీ కలర్, దాని మీద బ్లూ. మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా Small weaving mistake వస్తాయండి. మీకు ఓన్లీ ప్లెయిన్ శారీ తీసుకోవాలంటేనే almost single sari only plain నేను చెప్పేది two thousand two thousand two hundred ఉంటుంది. అలాంటి ఇలాంటి షిబోరీస్ తీసుకోవాలంటే ఆల్మోస్ట్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ ఎక్కడ ఉండవు, త్రీ థౌజండ్ తక్కువ ఉండవండి.
మనకి ఇప్పుడు Small weaving mistake రావడం వల్ల ప్లస్ ఆషాఢ మాసం ఆఫర్లో ఉండడం వల్ల చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నామండి. మనం వచ్చేసరికి డైలీ మన యూట్యూబ్ ఛానల్లో Nooka Collections అని మనకు ఛానల్ ఉంది. ఆ ఛానల్లో వచ్చేసరికి లైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ లైవ్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా మీకు only colour chart three to four కలర్సే వస్తాయి.
కాస్ట్ ఎంత సార్?
కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చి త్రిబుల్ నైన్ అండి. ఓన్లీ జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్కి మంగళగిరి షిబోరి శారీస్ ఇవన్నీ కూడా. సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా షిప్ చేస్తాం. ఇవైతే చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మీరు వీడియో చూసిన వెంటనే వస్తే కానీ ఉండవు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ప్లస్ వీడియోలో ఈ పీస్ చూసాం, ఈ పీస్ చూసాం, ఈ పీస్ చూసాం, ఇదే కావాలంటే ఉండవు. ఏ కలర్ చార్ట్లో కొంచెం బోర్డర్స్ డిఫరెంట్గా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది గ్రీన్ వచ్చింది, దీంట్లో బోర్డర్స్ మారాయి చూసారా. అలాగా షాప్కి వస్తే మీకు అలాగా దొరుకుతాయి. కలర్ దొరకకపోయినా కొంచెం బోర్డర్స్ డిఫరెంట్లో దొరుకుతాయి. సేమ్ పీస్ కావాలంటే ఉండవు, ఎందుకంటే ఆన్లైన్ బుకింగ్స్ కూడా అవుతాయి కాబట్టి.
నెక్స్ట్ ఏం ఐటమ్ సార్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు మంగళగిరి వర్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ three thousand three thousand five hundred ఉంది మంగళగిరి వర్క్ శారీస్. మీకు మొత్తం కూడా బోర్డర్ మొత్తం థ్రెడ్ వర్క్స్ వస్తాయి, జరీ బోర్డర్స్ వస్తాయి. శారీలో కూడా స్మాల్ స్మాల్ ఇదిగోండి ఇలాగా స్మాల్ స్మాల్ థ్రెడ్ వర్క్స్ ఉంటాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇంతే, మీకు ఇది పేల్ ఎల్లో వస్తుంది.
ఓకే.
ఇంకా మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ మారిపోతాయండి, సేమ్ ప్యాటర్న్లో వర్క్ కలర్స్ ఉండవు. ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది ఒకటి హిట్ డిజైన్, ఇందులో మీకు మల్టిపుల్స్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ ముందే చెప్తున్నా, Small weaving mistake వస్తాయి. వీవింగ్ మిస్టేక్ రాకపోతే ఒక్కొక్క శారీ కూడా మీకు ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఇది కూడా ఓపెన్ చేస్తా. ఇది వచ్చేసరికి మీకు కాటన్ ఫీల్ వచ్చింది. ఇది వచ్చేసరికి మీకు మంగళగిరి పట్టే వస్తుంది, పట్టు బై సిల్క్. ఇది వచ్చేసరికి మీకు కాటన్ ఫీల్ ఉంది. ఇది ఒక్కటే, ఈ ఒక్క డిజైన్ నేను చెప్పేది, అన్నీ కాదు. ఇది ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, దీనికి వచ్చేసరికి ఇది రన్నింగ్ బ్లౌజ్. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలాగా బార్డర్ మొత్తం కూడా వర్క్ ఇస్తాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఇంకా పేస్టల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు మళ్ళీ కూడా పట్టు మీద వస్తాయి. మీకు పట్టు వద్దకపోతే ఫీల్ నచ్చకపోతే కాటన్ ఫీల్లో తీసుకోవచ్చు. అలాగా ఓన్లీ కాటన్లో అయితే రెండు మూడే వచ్చాయి. ఇదిగోండి, ఇది కూడా పట్టు మీదే థ్రెడ్ బోర్డర్ వచ్చింది. కానీ ఇది వచ్చేసరికి మళ్ళీ కూడా మీకు మళ్ళీ ఇది వచ్చేసరికి కాటన్ ఫీల్లో వచ్చింది. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది వచ్చేసరికి ఇంకొక వర్క్ అండి, బోర్డర్ వర్క్ మారిపోద్ది. ఇది ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చే వర్క్లు అన్నీ unique patterns. Three thousand three thousand five hundred ఉండే శారీస్. Small weaving mistake వల్ల చాలా అంటే చాలా తక్కువ రేటు.
కాస్ట్ ఎంత సార్?
కాస్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఓన్లీ జస్ట్ ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only just thirteen fifty rupees. Small weaving mistake Mangalagiri sarees. ఇది కూడా హిట్ డిజైన్, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాం మీకోసం ఇంకొక కలర్. ఇది పళ్ళు, కాంట్రాస్టింగ్ బ్లౌజ్.
అదిగోండి ఆల్ ఓవర్ శారీ అంతే. గ్రీన్ వస్తుందండి ఇదైతే కలరు. ఈ ఈ ఒక్క డిజైన్ మీకు మల్టిపుల్స్ ఉంటాయి. ఈ కాటన్ వర్క్స్లో కూడా ఇలా మల్టిపుల్స్ ఉన్నాయి. ఏ శారీ అయినా సరే ఓన్లీ జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాం.
Next ఏం ఐటమ్ సార్?
ఇప్పుడు వచ్చేసరికి స్మాల్ వీవింగ్ మిస్టేక్లో మంగళగిరి పట్టు శారీస్ అండి. మళ్ళీ రీస్టాక్ అయిపోయినాయి ఇవి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మొత్తం కూడా ఇంతే మీకు స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది కంచి బార్డర్లో. ఇవన్నీ కూడా చెప్తున్నాం కదా కుట్టు బోర్డర్స్ అండి. కుట్టు బోర్డర్స్ అంటే ఇవి బోర్డర్స్ సపరేట్గా నేసి మీకు అటాచ్ చేయాలండి. చాలా షైనింగ్ ఉంటాయి, అందుకే వీటిని కుట్టు బోర్డర్స్ అంటాం. ఈ శారీ డిఫరెంట్గా ఇది ఈ డిజైన్ కొత్త డిజైన్ మార్కెట్లో. ఇది కూడా మనకి వీవింగ్ మిస్టేక్లోనే ఇచ్చేసాడు. ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వచ్చి ఇదంతా కూడా మీకు వీవింగ్ కాన్సెప్ట్లో ఇలాగా టెంపుల్ డిజైన్ ఇచ్చి ఇదంతా కంచి కుట్టు బార్డర్ ఇస్తాడు. ఇదిగోండి. ఈ శారీస్లో కూడా కలర్ చార్ట్ డిజైన్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ ఇది ఒక్కటి ఈ మోడల్ చెప్తున్నా కదా, ఇది ఫ్రెష్ మనకి బయట వేరే కస్టమర్ తెచ్చి చూపించారు. Almost three thousand five hundred పెట్టి తెచ్చుకున్నారు ఆ కొండలంచు డిజైన్. అలాంటి డిజైన్లో కూడా ఒక సెట్ వచ్చింది మనకి గ్యాప్ బోర్డర్స్లో. ఎప్పుడు రెగ్యులర్ ఇప్పుడు కొత్తగా ఏమైతే తయారైనాయి అవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్లో వచ్చేసాయి మనకి. ఇవన్నీ ఇందులోనే కలర్స్ డిజైన్స్.
Okay
ఇది మన రెగ్యులర్ ఐటమ్ అండి. ఇప్పటికి ఎన్ని వందల చీరలు అమ్మినా సరే ఇంకా డిమాండ్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్, పింక్కి లక్స్ గ్రీన్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసాయి మీకు. అన్నిటికి కూడా రిచ్ పళ్ళుస్, కాంట్రాస్ట్ బ్లౌజ్. నేను ఓపెన్ చేసి చూపించట్లా ప్రతిసారి అంతే. ఇదిగోండి ఇలా కూడా ఉన్నాయి ఇంకా మీకు. ఇదైతే కొంచెం బోర్డర్లెస్ కాన్సెప్ట్లో బుట్టా బార్డర్ ఇది. ఇవి కూడా వచ్చేసాయి ఈసారి. ఇదైతే కడ్డీ స్టైల్ బార్డర్. ఇది వచ్చేసరికి మీకు చూసుకోవచ్చు బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ ఒక డిఫరెంట్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్ అండి. ఇందులోనే మోస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్, ఇంకా పింక్ కూడా వచ్చేసాయి మీకు. ఇవన్నీ కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉంటాయి కంపల్సరీ.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
కాస్ట్ వచ్చేసరికి only just seventeen ninety nine rupees అండి. మన రెగ్యులర్ ప్రైస్ ఇవి. ఇవన్నీ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉన్నా మనం స్మాల్ వీవింగ్ మిస్టేక్లో only just seventeen ninety nine రూపీస్కే ఇస్తున్నాం. ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్. ఇది కొంచెం చెప్పా కదా ఒక సెట్ వచ్చిందని ప్లెయిన్కి కొండలంచ్లో ఈ సెట్ కూడా చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇందాక త్రీ కలర్స్ వచ్చాయి, ఇప్పుడు త్రీ కలర్స్ వచ్చాయి. ఇవి అయితే అసలు మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ దొరకవు కూడా.
Only single sari price వచ్చేసరికి జస్ట్ సెవెంటీన్ నైంటీ నైన్. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మీకు లుక్. చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. Only just seventeen ninety nine. Single sari అయినా త్రూ అవుట్ ఇండియా షిప్ చేస్తాం.
నెక్స్ట్ ఏం ఐటమ్ సార్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు most most trending, most most demanding Mangalagiri digital print saris అండి. ఇవన్నీ వచ్చేసరికి Mangalagiri digital print saris small weaving mistake వస్తాయి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా మంగళగిరి డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి కొత్తగా డిమాండింగ్ ఇదిగోండి, ఇవి వచ్చేసరికి ఎకో ప్రింట్స్ అంటారు, లేదా మీకు డస్ట్ ప్రింట్ అంటారు. ఇవి కూడా వచ్చేసాయి. ఇవి మార్కెట్లో ఇప్పటికీ three thousand three thousand five hundred sale అవుతున్నాయి. ఎకో ప్రింట్స్ అంటారు వీటిని. ఇవి కూడా మనకు వచ్చేసేయండి ఇందులో Small weaving mistake. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. ఇవి ఓన్లీ మ్యాక్సిమం చెప్తున్నాం కదా, ఈ ఇదిగోండి ఇంత స్టాక్ ఉంది చూసుకోవచ్చు. మొత్తం కూడా ఓన్లీ పేస్టల్లోనే వస్తాయండి. మ్యాక్సిమం శారీస్ మీకు పేస్టల్లోనే వస్తాయి. ఇదిగోండి ఇలా వేస్తాను, ఇంకా చూడొచ్చు. షిబోరి కాన్సెప్ట్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. Heavy quality three thousand three thousand five hundred rupees qualities. ఇవన్నీ కూడా తక్కువ రేటు కాదు, అన్నీ కూడా original Mangalagiri digital print saris. Mysore crepe designs వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. మ్యాక్సిమం చెప్తున్నా కదా, ఈసారి హిట్ డిజైన్ అని ఈ ఎక్కువ డిజైన్ ఇచ్చాడు మీకు.
మల్టిపుల్స్ వస్తాయా సార్?
మల్టిపుల్స్ సేమ్ అయితే మల్టిపుల్స్ ఉండవు మేడం, ఎక్కడన్నా ఒక్కొక్కటి డబల్ వస్తూ ఉంటాయి. ఈ ఎక్కువ ప్రింట్లో కలర్ మారుతూ వచ్చాయి అంతేగాని సేమ్ ఒక్కొక్కటి ఐదారు అలా రాలే ఈసారి. ఇదిగోండి ఇలా కలంకారీ ప్రింట్స్ లేదా చూసుకోవచ్చు, ఇలా పిచ్చివై ప్రింట్స్ కూడా ఉన్నాయి. మంగళగిరి డిజిటల్ ప్రింట్. వీటిల్లో ఏంటంటే కొన్నిటికి మంగళగిరి లైన్స్ వస్తాయి, కొన్నిటికి రావండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఇది ఉందనుకోండి దీనికి లైన్స్ రాలా, దీనికి ఉందనుకోండి మంగళగిరి లైన్స్ వచ్చాయి ఈ ఎక్కువ ప్రింట్కి, మళ్ళీ దీనికి వచ్చింది.
Okay.
అలా కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదు. మొత్తం మనకి ఇందులోనే ఇచ్చేసాడు. ఇవి కూడా మంగళగిరి, కానీ మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద ప్రింటింగ్ కొంచెం షైన్ ఉండాలని చెప్పి అలా వచ్చాయి. ఇలా అన్ని రకాలు ఉన్నాయి. కొన్ని మ్యాక్సిమం ఇందులో కొన్నిటికి ఇదిగో చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు వితౌట్ బ్లౌజ్ అని రాశాడు మీకు. ఇది three thousand three thousand five hundred rupees saris. దీనికి బ్లౌజ్లో ఏమన్నా డ్యామేజ్ వస్తే బ్లౌజ్ తీసేస్తాడు వాడు. ఇలా ఇవి కూడా ఇచ్చేసాడు. కొన్ని శారీస్కి అయితే బ్లౌజెస్ రావు మేడం, ముందే చెప్తున్నాను. ఇలా షిబోరీస్ కూడా, దీనికి కూడా బ్లౌజ్ రాలేదని రాశాడు. ఇది వచ్చేసరికి గొల్ల బొమ్మల బామ్మ డిజైన్, గొల్ల బామ్మ బొమ్మల డిజైన్ అంటారు. ఇదిగోండి ఇది కూడా ఉంది ఇందులోనే. ఇది మళ్ళీ ట్రెండింగ్ అయిన ఎక్కువ డిజైన్ చూసుకోవచ్చు. ఇలా షిబోరి, ఇదిగోండి ఎక్కువ డిజైను, అన్ని రకాలు ఉన్నాయి మీకు.
రేట్ ఇంటే కనుక షాక్ అయిపోతారు మీరు. ఎకో ప్రింట్ అయితే మా దగ్గర ఫుల్ డిమాండ్ అండి. బేలు కొట్టామో లేదో ఒక్కొక్కళ్ళు పది పదిహేను తీసుకెళ్తున్నారు. ఎందుకంటే త్రీ థౌజండ్కి మీకు బయట వన్ శారీ వస్తుంది, మా దగ్గర అలా కాదు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్.
ఎంత సార్ కాస్ట్?
కాస్ట్ వచ్చేసరికి only just thirteen fifty rupees అండి. Only just thirteen fifty rupees. కొన్ని శారీస్కి అయితే బ్లౌజ్ రావు మేడం, ముందే చెప్తున్నాను. అన్నిటికీ కాదు, కొన్నిటికైతే బ్లౌజెస్ రావు. మీరు షాప్కి వచ్చినా సరే ఆ బ్లౌజ్ రాలేదు ఏంటని అడుగుతారని చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఇందులోనే వస్తాయి మీకు. లైకో ప్రింట్ ఉన్నాయి, లేదా డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఈ ఈ డిజైన్ అయితే చాలా హిట్ డిజైన్. ఇది ఒకటి మల్టిపుల్స్ ఉన్నాయి. మల్టిపుల్స్ అడిగారు కదా, ఇదిగోండి ఈ డిజైన్లో మల్టిపుల్స్ దొరుకుతాయి మీకు. కావాలంటే తీసుకోవచ్చు. ఒకే డిజైన్ ఐదుగురు కావాలన్నా ఇస్తాం అది.
Okay sir.
ఈ వీడియోలో ఇంకా ఇది వచ్చేసరికి లాస్ట్ ఐటమ్ అండి. ఇవాళ వీడియోలో మీకు వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ మంగళగిరి శారీస్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్, ఆషాఢ మాసం కోసం పెట్టుబడి శారీస్ అన్ని రకాలు ఉన్నాయి. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.